హలో అందరికీ, welcome back to Manju vlogs. ఈరోజు పొద్దు పొద్దుగాల అయితే బావి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఎందుకంటారా, ఈరోజు మాదైతే నాటేస్తున్నాం. సో ఇక మేము నిన్న అయితే నారు బీకినాం వేరే వాళ్ళ దగ్గర. మాది ముదురు నారు అయ్యిందని చెప్పేసి వేరే వాళ్ళ దగ్గరనైతే సన్నొడ్ల నారు అయితే తీసుకున్నాము. సో నిన్న అయితే నారు అయితే పీకడం అయితే అయిపోయింది. ఇక నిన్న ట్రాక్టర్లు అయితే వేసుకొచ్చినాం నారు. సో ఈరోజు అయితే నారేస్తున్నాము. మా మామయ్య చూడండి, మా వారు మా మామయ్య కలిసి పొద్దు పొద్దుగానే వచ్చి ఇగో ట్రాక్టర్ తోటి అయితే పొలం అంతా దున్ని గొర్రె అయితే కొట్టిర్రు. ఇక నిన్న నారు అయితే తీసుకొచ్చినాం కదా, ఇగో చూడండి మా వాళ్ళు అయితే పనిచేస్తున్నారు. ట్రాక్టర్ బురదలో పోతే ఇక దిగబడుతుంది అని చెప్పేసి ఒక బస్తా తోటి అయితే నారైతే ఇస్తున్నాము. ఇక బస్తాతోటి వేసేసరికి ఆ బస్తా అంతా చినిగిపోయిందని చెప్పేసి ఇక మా మామయ్య కట్టుకునే లుంగితోటి అయితే ఇక చూడండి నారైతే వేస్తున్నాము. మేము నారేసానికి చీర కానీ ఇట్లా పరదాలు కానీ బస్తాలు కానీ చీరి ఇట్లా లుంగీలు కానీ అయితే వాడతాము. మరి మీరు నారేస్తానికి మీరు ఏది వాడతారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక చూడండి అటో ఇటో మా వాళ్ళు అయితే సగం మడ అయితే నారైతే వేసేసారు. చూడండి ఈసారి వర్షాలు పడక ఒక్క మడ అటు ఇటు పెట్టంగా ఒక్క మడ అయితే తడిచింది. ఎండాకాలం వేసిన నాటు కూడా అందులో వాటర్ లేక మంచిగా వెన్నొచ్చే టైంకే వర్షాలు లేక మొత్తం పొలం అంతా ఎండిపోయింది. ఈసారి చూడండి ఒక్కసారి వర్షం పడుతుంది అంటే అసలు మా పొలం అంతా నాను మంచిగా నాటేసుకునే వాళ్ళం. ఈసారి అయితే చూడండి వర్షాలు లేక మా బోరు బావి పోసినా కానీ చూడండి ఒక్క మడ అయితే నానేది. ఇక తినడానికి బియ్యం లేవు అని చెప్పేసి అటో ఇటో ఒక్క మడ అయితే నానిపి ఇక తినడానికి సన్నొడ్ల నారైతే వేస్తున్నాము. మా వాళ్ళు చూడుర్రి ఇక ఎంత కష్టపడి నారేస్తున్నారో. వారం రోజులు మురుసపడ్డది కానీ కనీసం ఒక కాలువ కనీసం కాలువ నీళ్ళు కూడా కాలేదు. చూడండి ఇప్పుడు ఇక మా వాళ్ళు ఇద్దరు వేస్తురు కష్టపడుతురు అని చెప్పేసి ఇక మా మామయ్య కూడా వచ్చిండు, మా పెద్ద మామయ్య. ఇక ముగ్గురు కలిసి ఆ లుంగీలను అయితే నారు పెట్టి ఇక చూడుర్రి గుంజుకపోతుర్రు. ఆ బురదలో అంత వెయిట్గా అది మొత్తం దిగబడిపోయింది. ఇక అటో ఇటో కొద్ది దూరం అయితే గుంజుకపోయిర్రు. ఇక అక్కడి కోసకి ఏం పోతలేదని చెప్పేసి ఆ లుంగే చినుగుతుంది అని చెప్పేసి ఇక మా వాళ్ళు చూడుర్రి ఇక్కడనే నారైతే పనిచేస్తున్నారు. ఇక మా అత్తమ్మ ఇట్లయితే కూలోళ్ళని తీసుకొస్తానికి అయితే వెనకాల వస్తున్నారు. ఇక మా మామయ్య అక్కడ బోరు పెడతా అని చెప్పేసి అక్కడ బోరు దగ్గరికి పోయి మోటార్ పెట్టి వస్తానికి అయితే పోతున్నాడు. మరి మీరేమో వానలు పడక మీరు ఎంత ఇబ్బంది పడుతుర్రో.
చూడండి, మాకైతే ఈసారి అయితే చాలా ఇబ్బంది అవుతుంది వానలు పడక. పత్తి చేను కూడా పెట్టినాం కానీ ఆ పత్తి చేను కూడా మొలకలు మొలిచి మొత్తం ఆరిపోయినాయి. మా మామయ్య చూడుర్రి మంచిగా ఇట్లా అయితే కాదు, ఇసిరేస్తే కొద్దిగా దూరమే పోయిందని చెప్పేసి మా మామయ్య చేతి నిండా లుంగలు పట్టుకొని పోయి ఇసిరేస్తాను ముందుకైతే వెళ్ళిండు. పోయినసారి అయితే అటో ఇటో వానలు పడ్డాయి కానీ ఈసారి అయితే అసలు వానలే పడట్లేవు. ఈసారి పెట్టిన పంటకు కూడా అసలు కనీసం పెట్టిన దాని మందం కూడా రానట్టున్నాయి ఈసారి. మా వర్షం అయితే మొత్తం ఎండిపోయింది. ఈసారి అయితే ఫుల్ లాస్ అయ్యేటట్టుంది. ఇక ఈ వానాకాలం అన్న వర్షాలు పడతాయేమో నారు పెట్టుకుందాము అని చెప్పి అనుకుంటే ఈసారి వానలు కూడా పడతలేవు. ఇక ముందైతే నారు పోసినాం కానీ అది వానలు పడక అది ముదురు నారు అయిపోయింది, సన్న నారు పోయలేదు. ఈసారి ఎప్పుడైనా దొడ్డొడ్ల నారు పోసినాం. ఈసారి సన్నోడ్లు పోయాక ఎంత ఇబ్బంది అవుతుంది చూడు. వేరే వాళ్ళ దగ్గర అయితే కొనుక్కొచ్చినాము. ఇక ఒక మడ అయితే వేస్తున్నాము చూడండి. మా వాళ్ళు చూడుర్రి అటో ఇటో నారైతే పనిచేసిర్రు. మరి మీరు ఈసారి నారు వేసిరా వేయలేదని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరి మీ సైడ్ కాలం ఎలా ఉంది, వానలు పడుతున్నాయా పడతలేదా, ఎలా ఉంది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక నిన్ననైతే అటో ఇటో నారు వీకేసినాము. ఇక ఒక 2 డేస్ బ్యాక్ అయితే పచ్చేనులు అయితే గుంటక తూలి ఇక అక్కడ కలుపు అయితే తీసేసినాము. ఇక నారేద్దామని చెప్పేసి ఈరోజు నారైతే పెట్టుకున్నాము. ఇక మా వాళ్ళు నారేయడం అయిపోయింది. వాళ్ళు అక్కడ ఒడ్లు మిట్ట ఉందని చెప్పేసి వాళ్ళు మూల మార్క్ అయితే అంతా మిట్ట ఉందని పొలం అంతా సాఫ్ చేస్తుర్రు. ఇక మా వాళ్ళు ఇటు కొసకి ఏం వస్తారులే అని చెప్పేసి ఇక నేనైతే నారేస్తున్నా. చూడండి, నారేయడం అయితే అయిపోయింది. ఎప్పుడైతే నాటేస్తున్నాం. చాలా రోజులు అయింది నారేయక, వేస్తాను ఏనో మర్చిపోతాం కదా సో అనుకున్నాము. బట్ మా బాబు ఉండు కదా, సో అందుకనే చాలా రోజులు అయింది మళ్ళీ నాటేయడానికి. సో ఈసారి అయితే చూడండి ఇక నాటు అయితే వేస్తున్నాం. మరి మీలో ఎంతమందికి నాటు వేయడం వచ్చో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరి నేనే మా అత్తమ్మ అయితే ముందు వచ్చి మునుం పట్టింది, సో నేనైతే లేట్గా వచ్చిన. చూడండి, వానలు లేక మా నారుమడి కూడా నాట్లో నీరు కూడా లేక మా నారు కూడా ఎండిపోతుంది. సరే కాలం చూడుర్రి, మరీ ఇంత దారుణంగా అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. చూడండి, అటో ఇటో నాటైతే ఇస్తున్నాను. మరి మీలో ఎంతమందికి నాటు వేయవచ్చు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి, ఇక్కడి నుంచే మాడి మాత్రమే నానేది సార్ వర్షాకాలానికి. మరి ముందు ముందు వానలు పడతాయా లేదు అనేది చూడాలి. ఇక మళ్ళీ ఎందుకైనా మంచిది అని చెప్పేసి మళ్ళీ ఒక బస్తా నార అయితే పోసుకున్నాము. చూడండి, ఇక నాటైతే వేస్తున్నాం. ఇక నాటే మా మామయ్య మంచిగా మిట్టలు మంచిగా సాఫ్ చేసి ఇక మళ్ళీ పొలంలోకి నీళ్ళు పెడదాం అని చెప్పేసి మా మామయ్య అయితే ఇక పైపులు అయితే వేస్తుండు చూడండి.
ఇక ఇటు సైడ్ బావి ఉంటుంది. ఇక మా మామయ్య అయితే చూడండి పైపులు పెడుతుండు పొలంలోకి. ఈ మడి నానేది కదా, కొంత నారు మిగిలిందని చెప్పేసి పైపులు అయితే వేరే మడికి అయితే వేస్తున్నాడు చూడండి. ఇక మేమైతే నాటిస్తున్నాం. ఇక మా మామయ్య పొలంలోకి నీళ్లు పెట్టి ఇక ఆకలి అవుతుంది అని చెప్పేసి ఇక మా మామయ్య చూడుర్రి అన్నం తినడానికి అయితే వెళ్ళిండు. ఇక మా మామయ్య చూడుర్రి అక్కడ మరి మిట్ట ఉంది, మళ్ళీ నీరు నాటు అక్కడ ఎండిపోతుంది అని చెప్పేసి అక్కడ మిట్టలు ఉన్న దగ్గర మంచిగా సాపుగా చేస్తుండు. ఇక మా మామయ్య సేపు నారేసి పైపులన్నీ వేసి ఆ నాటు అంత కష్టపడ్డాడు కదా, సో ఎర్లీ మార్నింగ్ వచ్చిండని చెప్పేసి ఇక మా మామయ్యకి అయితే అన్నం తీసుకొని వచ్చింది మా అత్తమ్మ. ఇక మా మామయ్య అయితే అన్నం అయితే తింటుండు. ఇక మేమైతే నాటు అయితే వేస్తున్నాము. ఇక ఇంటికాంచి మార్నింగ్ వచ్చేటప్పుడే పట్టుకుచ్చల చెట్లు అయితే తీసుకొచ్చిన. ఇక వేద్దాం నాటు అయిపోయినాయని చెప్పేసి ఇక నీళ్ళల్లో అయితే తడిచిపెట్టిన చూడండి. ఇక ఇంటికాడ దగ్గర నుంచి అయితే పట్టుకుచ్చల చెట్లు తీసుకొచ్చిన. ఇక ఇప్పుడు వేస్తే బతుకమ్మ వరకు వస్తాయి అని చెప్పేసి ఇక నాటు అయితే ఇస్తున్నాం ఈరోజు. నా ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్టు లైక్ చేసి సబ్స్క్రైబ్. బాయ్ మరి.